ఓం శ్రీ గురుభ్యో నమః. SAS TV ప్రేక్షకులకు శుభాభివందనములు. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. జై శ్రీరామ్. ఓం నమో వెంకటేశాయ. శ్రావణమాసం మొదలైనది. శ్రావణమాసము ఆగస్టు 5వ తేదీ నుండి సెప్టెంబర్ 3వ తేదీ వరకు శ్రావణమాసం ఉంటుంది. ఈ శ్రావణమాసంలో ద్వాదశ రాసుల గురించి ఒక్కొక్క రాశికి ఈ మాస ఫలము ఏ విధంగా ఉంటుందో సూచనప్రాయముగా పరిశీలన చేసుకుందాం. ముందుగా పంచాంగ వివరములు. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, శ్రావణ మాసము, శుక్ల ప్రతిపత్ ఆశ్లేష నక్షత్రము, వ్యతిపాత యోగము, భవకరణము. సోమవారము శ్రావణ మాసం మొదలవుతున్నది. అదేవిధంగా గ్రహ సంచార గమనాలను పరిశీలన చేసినట్లయితే కర్కాటకంలో రవిచంద్రులు సంచరిస్తున్నారు. సూర్యోదయ లగ్నము కర్కాటకము. అంటే ఆగస్టు 16 వరకు రవి కర్కాటక రాశిలో సంచరిస్తారు. తదుపరి సింహంలో సంచరిస్తారు. ప్రథమార్థంలో కర్కాటకంలో ఉంటే ద్వితీయార్థంలో సింహక్షేత్రంలో తన స్వక్షేత్రంలో సూర్యుడు సంచరిస్తారు. కాబట్టి ఆగస్టు 16 వరకు సూర్యోదయ లగ్నం కర్కాటకం అవుతుంది. తదుపరి సింహలగ్నం అవుతుంది. సింహంలో బుధ శుక్రులు, కన్యలో కేతువు, కుంభంలో శని వక్రగతిలో సంచరిస్తున్నారు. మీనంలో రాహువు, వృషభంలో గురుకుజులు సంచరిస్తారు. ఇవి గ్రహ సంచార గమనాలు. శ్రావణ మాసంలో మేషరాశి వారికి లాభస్థానంలో శని, ఆరింట కేతువు, రెండింట గురువు, ఐదో ఇంట శుక్రుడు, మొత్తం 4 గ్రహములు చాలా అనుకూలంగా ఉన్నాయి. ఈ నెలలో కుటుంబ సౌఖ్యము, మధుర వాక్కులు, ధనలాభము, వృత్తి యందు స్థిరత్వము కలుగుతుంది. బంధువర్గ అనుకూలతలు పెరుగుతాయి. దీర్ఘకాలం నుండి ఉన్న కోర్టు కేసులు కొట్టివేయబడును. దైవానుగ్రహంచే అన్నిటినీ సులువుగా సాధిస్తారు. ఒక్కొక్కసారి అకాల భోజనము, మనోచాంచల్యము, ధననష్టములు కలిగే అవకాశం ఉన్నది. దేవబ్రాహ్మణ భక్తి, దూర ప్రయాణాలు కూడా చేస్తారు. అభివృద్ధి మనోల్లాసంలో కలుగుతుంది. సంతానమునకు అభివృద్ధి, శత్రువులపై విజయము, స్త్రీ సౌఖ్యము, మిత్రుల సహకారము, దాన ధర్మాలు చేయుట, మీ మేనమామల నుండి సహాయ సహకారాలు అందుతాయి. గృహ నిర్మాణాలు చేపట్టగలుగుతారు. ఆకస్మిక ధనలాభం కలిగే అవకాశం ఉన్నది. అశ్విని నక్షత్రం వారికి కుజుడు మాసాధిపతి అయినాడు. స్థిరాస్తులు కొనుటలో వ్యవహారాలు చిక్కులు కనబడుతున్నాయి.
కొంచెం చిన్న చిన్న విరోధములు, మనస్పర్ధలకు చోటున్నది. ప్రయాణాల్లో జాగ్రత్త అవసరము. ఉద్యోగాదులలో స్థానచలన సూచనలు కనబడుతున్నాయి. జాగ్రత్తగా అశ్విని నక్షత్రం వాళ్ళు శ్రీ సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించడం శుభం జరుగుతుంది. అదేవిధంగా ఈ రాశిలో భరణి నక్షత్రం వాళ్ళు ఉంటారు. భరణి నక్షత్రం వారికి ఈ మాసాధిపతి బుధుడైనాడు. బుధుడు వ్యాపార అభివృద్ధిని చేస్తారు. గృహ సౌఖ్యము, సుఖభోజనము, ఒక వ్యక్తిగా మంచి మాట యుక్తితో అందరిని ఆకట్టుకుని బంధుమిత్ర సమాజంలో గృహమునందు శుభకార్యములు చేయగలుగుతారు. సంతాన వివాహ విద్య విశేషముగా ఫలిస్తాయి. బంధుజనంతో కలిసి ఆనందంగా గడపడం, విష్ణుభక్తి, దేవాలయ దర్శనము, విద్వాంసులతో సహవాసము, జ్ఞానుల యొక్క దర్శనం కలుగుతుంది భరణి నక్షత్రం వారికి. అదేవిధంగా కృతికా నక్షత్రం 1వ పాదం ఉంది కనుక కృతికా నక్షత్రంలో వారికి ఈ మాసాధిపతి గురువైనారు. ఆరోగ్యం, కృషి వృద్ధి, ధనలాభము, ఉద్యోగ లాభము, పుణ్యక్షేత్ర దర్శనము, సత్కార్యాచరణ, స్త్రీ సౌఖ్యము, సంతాన సంబంధించినటువంటి అభివృద్ధి కలుగుతుంది. అన్నింటా జయం, భూగృహ లాభములు, సుఖజీవనం కలుగుతుంది. గురు దర్శనం చేసుకుంటారు, దైవ దర్శనాదులలో పాల్గొంటారు. కనుక మేషరాశి వారికి మొత్తం మీద ఈ మాసం చాలా అనుకూలంగా ఉన్నది. ద్వాదశంలో రాహు సంచారం వృధా ఖర్చులు సూచిస్తున్నాయి. శ్రీ దుర్గా సప్తశ్లోకి పారాయణం చేసుకోండి. రాహుకాలంలో రాహుకాలం దీపం పెట్టుకుని మినువులు దానం ఇవ్వండి. అన్నింటా శుభం జరుగుతుంది. శుభం భూయాత్. ఓం తత్సత్. సర్వే జనా సుఖినో భవంతు.